సింగరేణి కార్మికుల బోనస్ను రాష్ట్ర ప్రభుత్వం బోగస్ చేసిందని మాజీ మంత్రి హరీశ్ రావు మండిపడ్డారు. కార్మికులకు ఇచ్చే లాభాల్లో యాభై శాతానికి పైగా కోత విధించారని పేర్కొన్నారు. మొత్తం మూడు వందల తొంభై నాలుగు కోట్ల లాభం గడిస్తే కేవలం రెండు వేల మూడు వందల అరవై కోట్లలో ముప్పై నాలుగు శాతం ఇవ్వటం ఏంటని ప్రశ్నించారు. పంచాల్సిన వాటాను తగ్గించి శాతాలు పెంచి సింగరేణి కార్మికులను మోసం చేశారని హరీశ్ రావు విమర్శించారు. దసరాకి సింగరేణి కార్మికులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేదు కబురు చెప్పారన్న హరీశ్ రావు నమ్మి ఓటేసినందుకు నయవంచన చేశారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటితే చేతలు గడప దాటవనే విషయం సింగరేణి కార్మికుల విషయంలో మరోసారి రుజువైందని మండిపడ్డారు. ఎంతో శ్రమించి సంస్థకు మంచి లాభాలు చూపిస్తే రెట్టింపు వాటా వస్తుందన్న కార్మికుల ఆశలను కాంగ్రెస్ అడియాసలు చేసిందని మండిపడ్డారు. కార్మికులు చేసిన కష్టానికి ఫలితం ఇవ్వకపోవటం దారుణమన్నారు. అందరికీ వెలుగు అందించే కార్మికుల జీవితాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చీకటి నింపే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. సమైక్య రాష్ట్రంలో కార్మికులకు జరిగిన అన్యాయం కంటే తీవ్ర అన్యాయం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోందని మండిపడ్డారు.